ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రేలా రేలా. రేలా రేలా రే రేలా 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 రే రేలా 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 రే రేలా. రేలా రేలా రే రేలా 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 రే రేలా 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 రే రేలా.
యెహోవా నీను నంగి తోడు మనేము, లోకందు ఇన్నిదనింగ్ తీర్సిలేదు. యెహోవా నీను నంగి తోడు మనేము, లోకందు ఇన్నిదనింగ్ తీర్సిలేదు. యాయడిస్తింబా, బుబడిస్తింబా, లోకుడిస్తింబా, లోకం దూరం కితింబా. యాయడిస్తింబా, బుబడిస్తింబా, లోకుడిస్తింబా, లోకం దూరం కితింబా. ఇమ్మానుయేలు నంగి తోడు మనాను, యెహోవా నీను నంగి తోడు మనేము, లోకందు ఇన్నిదనింగ్ తీర్సిలేదు.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడల, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడల, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడల, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియాత్మీయులైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ నిండార వందనాలు. ఆరాధన టీవీ, నిరీక్షణ, శుభవార్త టీవీలో వాక్య వీక్షిస్తున్న ప్రజలందరికీ నిండార వందనాలు. నాకు దేవుడిచ్చినటువంటి, నా తల్లిదండ్రులు సంపాదించింది 2.5 ఎకరాల భూమి, అలాగే నా యొక్క మంచి భార్య ఇచ్చాడు దేవుడు. ఆ భార్య యొక్క సహకారంతో ఆమె తాడు ఇవన్నీ పెట్టి కట్టగా ఇంకా నేను సరిపోని డబ్బుకి టీవీలో చూపించినప్పుడు అనేకులు స్పందించి సహకరించి త్వరగా కిందన ఓల్డేజ్ హోమ్, పైన చర్చి కట్టడానికి మరి సహకరించిన మీ అందరికీ నిండారు వందనాలు. సహకరించిన ప్రతి బిడ్డ నూరింతలుగా వెయ్యింతలు ఫలించి వారి పిల్లలు పిల్లలు దీవించబడాలని ప్రార్థిస్తూ ఈ సహాయం చేసిన మీ అందరికీ నిండారు వందనాలు తెలియజేస్తూ thank you, thank you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ సుందరమైన మందిరానికి సహాయం చేసి మీరు ఎంతో దీవించబడ్డారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ మీ అందరు దీవించబడాలని అనుదినము ప్రార్థన చేస్తున్నా మీ దైవ సేవకుడు N Isaac Sagar, Jesus Power Gospel Mission, యేసు శక్తి సువార్త పరిచర్య మీకు నిండారు వందనాలు తెలియజేస్తుంది. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నిండారు వందనాలు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులందరికీ నిండారు వందనాలు.
ప్రియులారా, దేవాది దేవుడు సృష్టికర్త అయిన మహాదేవుడు మనల్ని ప్రేమించి ఈ సంధ్యాకాల సమయంలో ఆ మహాదేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి, మహింపరచడానికి ఎంతో గొప్ప ధన్యత ఇచ్చాడండి. నిజంగా ఈ రోజును చూడలేక మనకంటే చిన్న వయసులో ఉన్నవారు ఈ భూగర్భంలో ఎంతోమంది కలిసిపోతున్నారు. కానీ ఆ దేవాది దేవుడు సృష్టికర్త అయిన మహాదేవుడు ఉన్నాడే, మనల్ని ప్రేమించి మనకు ఆయుష్ని పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ మహాదేవుని స్తుతించే భాగ్యం ఇచ్చాడు. కుటుంబానికి, వ్యక్తికి కాపరగా, పోషకుడిగా, నా కొండ, నా కోట, నా దుర్గం, నా శైలముగా ఉండాలంటే ఆయన మన కాపరగా ఉంచుకుంటే ఆ కాపర ఏం చేస్తాడంటే ప్రమాదాలను తప్పిస్తాడు. మరి ఈ సంధ్యాకాల సమయంలో నీ కుటుంబానికి నీకు కాపరగా ఉంటుందా ప్రభు? చూద్దాం, పరిశుద్ధ గ్రంథంలో ఆయన కాపరగా ఉన్న కుటుంబాలు ఎలా దీవిస్తున్నాడో చూద్దాం. కొద్దిసేపు ధ్యానించుకుందాం. మొట్టమొదట యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో చక్కని మాట ఉంది. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు తన ప్రాణమును పెట్టును. Amen, amen, amen. Glory to the God. ఆయన అంటాడు, జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును, తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గురించి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెలకు మంచి కాపరిని. దేవునికి స్తోత్రం. Glory to the God. Amen, amen, amen. దేవునికి బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప కాపరండి, ఎంత గొప్ప వ్యక్తి. ఏ ప్రమాదాల నుండి, ఏ కీడు నుండి, ఏ దుష్టుడు కనుదృష్టి నుండి, ఏ విషచూపుల నుండి, ఏ దుష్టుడు కనుదృష్టి నుండి ఏవి కూడా ఆవరించకన్నా మనల్ని కాపాడుతూ ఉన్నాడని అంటే ఆయన మంచి కాపరి, మంచి కాపరి. నేను ఒక పేపర్లో చదివాను, టీవీలో ఇంటర్వ్యూ కూడా చూశా. తన కుమార్తెకి కిడ్నీస్ అవసరం అయితే కిడ్నీస్ ఎక్కడ ప్రయత్నాలు చేసినా దొరకకపోతే ఆ కన్న తండ్రే ఆ కుమార్తెకి కిడ్నీస్ ఇచ్చేసాడండి. ఇచ్చేసి తన కుమార్తెని కాపాడుకున్నాడు. నా పరలోక తండ్రి ఉన్నాడే, నాకు షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా, నా శరీరం పాడైపోయినా ఆయన శరీరాన్ని పాడు చేసుకుని ఆ షుగర్ని, ఆ బీపీని, ఆ శరీర బలహీనతలు ఏమున్నాయో తన మీద వేసుకొని నన్ను స్వస్థపరిచి ఆరోగ్యవంతునిగా చేస్తాడు. బైబిల్లో ఒక స్త్రీ ఉంది. ఆమె 12 సంవత్సరాలు, మార్కు సువార్త 5వ అధ్యాయం 25 వచనంలో అంటాడు, ఆమె అట ఆమెకు వచ్చిన వ్యాధి బాధ అనేక డాక్టర్లు చూపించిందట. ఆమెకట రక్తస్రావరం. దేవునికి బిడ్డలారా, ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, రక్తస్రావరం ఉన్న స్త్రీ యొక్క భయంకరమైన పరిస్థితి పగవలకు కూడా రాకూడదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, అతి చిన్న వయసు, నేను 5వ తరగతి చదువుతున్నాను, చిన్నపిల్లల్ని. నా తల్లికి వ్యాధి వచ్చి నా అప్పటికే మా ఇద్దరు అన్నయ్యలకి పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇద్దరు అన్నయ్యలు కూడా మా అమ్మకి సేవ చేయాలని చేయబడుతుందని వారు టౌన్లో బ్రతకడానికి వెళ్ళిపోయారు. నా అన్నదమ్ములు కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని వెళ్ళిపోయి నా తల్లిని నా తండ్రిని వదిలేశారు. మేము చూస్తే హాస్టల్లో నేను నా తమ్ముడు హాస్టల్లో చదువుతున్నాం. ఈ ఇద్దరు పెళ్ళిళ్ళైన వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతే నా తండ్రి నా తల్లికి పసిబిడ్డ వలె ఆమెని స్నానం చేపించి చీర కడుతూ తలదూవుతూ ఎంతో చక్కగా చూసుకున్నాడు. నిజంగా ఆ రక్తస్రావం, ఆ బట్టలు మా అమ్మ బట్టలు ఉతికేవాడు. నిజంగా భార్య భర్తల అనుబంధం నేను పెద్ద అయిన తర్వాత, నా పెళ్ళి అయిన తర్వాత ఎలా చూసుకోవాలో నా తండ్రిని చూసి నేను నేర్చుకున్నాను. నా భార్య అంటే నాకు అందుకే ఇప్పటికీ అమితమైన ప్రేమ. ఆమెకు కూడా నేను అడవిలో సేవకి వెళ్తే అడవిలో చచ్చిపోతూ నీతో పాటు చచ్చిపోతున్న అడవిలోకి వచ్చి సేవ చేస్తానని నాతో పాటు వచ్చేసింది తప్ప వారు ఉన్నతమైన స్థితిలో ఉన్న కుటుంబం ఆ కుటుంబంలో ఉండడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. అడవిలో తిండి ఉన్నా లేకపోయినా నాతో పాటే సేవ చేసడానికి వచ్చేసిందండి. ఆ భార్య భర్తల మాధుర్యం ఉంది, ఆ బంధం గొప్పదండి. దేవుడు ఏర్పాటు చేసాడండి ఆ బంధం. ఈ రక్తస్రావం స్త్రీ ఈ భయంకరమైన వ్యాధి కలిగినప్పుడు ఎన్ని తెప్పులు పడిందంటే ఎవరే డాక్టర్ గురించి చెప్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళేది ఆ తల్లి. ఆ వైద్యం చేయించుకుంటే ఏ డాక్టర్ కూడా బాగు చేయలేకపోయాడు. చివరికి ఒక్కో డాక్టర్ ఒక్కో స్పెషలిస్ట్ ఇచ్చిన మందులకి మాత్రలకి వేడెక్కువైపోయి మరింత సంకటం పడిందని బైబిల్ చెప్తుంది. మార్కు సువార్త 5వ అధ్యాయం 25 వచనంలో మరింత సంకటం పడిందట. అంటే మరింత ఎక్కువైపోయింది జబ్బు. అటువంటి సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి ఉంది విన్నదంతే. కుంటోలు కాలిచ్చి, గుడ్డోలు కాలిచ్చి, మోగవారికి మాట ఇచ్చి చనిపోయిన వారిని సైతము లేపినటువంటి దేవుడు, ఏకైక దేవుడు, ప్రపంచంలో సృష్టిలో ఏకైక దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం కార్చి రక్షించుకున్న ఈ మహాదేవుడి గురించి విన్న తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఈ ఊరు ప్రభు అయిన యేసుక్రీస్తు వస్తున్నాడు అని సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుకి నేను ఆయన్ని బాగు చేయమని అడగడానికి అర్హత లేని దాన్ని, ఎదురుగా వెళ్తే మా ఊరు వాళ్ళు చూసి నన్ను కొడతారేమో నాకున్న జబ్బును బట్టి అని భయపడిపోయి అందరూ కూడా నడిచి వెళ్తుంటే ఆ కాళ్ళ మధ్యలో సందుల్లో దూరి వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టిందంటే, నా ప్రభు ఎటువంటి వాడంటే హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు. నీ హృదయంలో ఏ తలంపు ఉందో, ఏ ఆలోచన ఉందో, ఏ చింతతో, ఏ బాధతో, ఏ కష్టాలతో, ఏ సమస్యలతో తల్లడిల్లిపోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. నిన్ను చేసుకున్న భర్త నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నిన్ను చేసుకున్న భార్య అర్థం చేసుకోకపోవచ్చు, కన్న పిల్లలే నిన్ను నీ పరిస్థితిని బట్టి అర్థం చేసుకోకపోవచ్చు. కానీ నా జీవం గల తండ్రి సజీవుడైన దేవుడు, జీవాధిపతి అయినటువంటి ఆ దేవుడు, చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన ఆ మహాదేవుడు ఆ తల్లి యొక్క హృదయాన్ని ఎరిగి ఆమె వస్త్రం ముట్టుకునేసరికి సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. గ్లోరుటి తాగి ఎవరు నన్ను బాగు చేశారు, ఎవరు నన్ను పట్టుకున్నారంటే, నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది, ఎవరు నన్ను బాగు చేశారంటే, నన్ను ఎవరు పుట్టారంటే అయ్యా నేనేనయ్యా అని చెప్పాను. అంటే ఇంత ఉపోద్ఘాతం ఎందుకు మీకు అందరూ చెప్తున్నానంటే, ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో, ఈరోజు మన టైటిల్ నేను గొర్రెలకు మంచి కాపరిని అంటే యావత్ మానవాళ్ళ కాసే కాపాడే దేవుడు, ఆ దేవుడు ఎటువంటి వాడని చెప్పడానికి ఉపోద్ఘాతం అంతా చెప్పా. ఆమెకి ఆయన కాసే దేవుడు కనుక ఆయన కాసే దేవుడికి అన్ని ఎరిగినటువంటి వ్యక్తి. మీకు తెలుసా, గొర్రెలు తీసుకెళ్ళేటాడు. మా ఇంటి పక్కనే మేకలు గొర్రెలు కలిసి ఉంటాయి, ఆయన మేపుతుంటాడు. ఆయన ఎప్పుడు కూడా కొండకు తీసుకెళ్తాడు. ఆ కొండకి ఎక్కడ మేత ఉంటుందో ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ ఊరు ఆయన, ఆ ఊర్లో ఎక్కడ మేత ఉంటుందో ఎక్కడ మేత లేదో అన్నీ తెలిసిన వ్యక్తి కనుక ఆ వ్యక్తి ఆ మేత ఉన్న స్థలాన్ని తీసుకెళ్తాడు. ఎక్కడైతే ప్రమాదం ఉండదో ఆ ప్రమాదం లేని దగ్గర తీసుకెళ్తాడు. అన్నీ ఎరిగిన వ్యక్తి కాబట్టి గొర్రెలు ఏం చేస్తారంటే విస్తరింపబడతాయి ఆయన పెట్టిన మేతకి. అలాగే ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకుడా, దేవునికి బిడ్డలారా, నిన్ను ఎరిగిన బాగుగా బహుగా ఎరిగిన వ్యక్తి నీ కాపరిగా ఉంటే నీకే సమస్యనైనా బడాదూర్. ఎందుకంటే దమ్మున్న దేవుడు నీ కాపరిగా ఉంటుండు, దమ్మున్న దేవుడు నీ పోషకుడిగా ఉంటాడు, దమ్మున్న దేవుడు నీ అవసరతలు తీర్చడానికి ఇష్టపడుతుంది. కాపరిగా నువ్వు నా తండ్రి, నా కుటుంబాన్ని నన్ను కాసే దేవుడా కాపాడుతండ్రని కోరుకుంటే చాలు, నిన్ను కాపాడగల సమర్థ్యం. కనుక ఈ ఉపోద్ఘాతం అంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆమె మనసులో మాత్రం అనుకుంది, అద్భుతంగా ఆమెని స్వస్థత దేవుడి పరిచాడు. అలాగే ఏ వ్యాధి ఉన్నా, ఏ సమస్యలున్నా, ఎలాంటి ఉన్నా అవన్నీ పరిష్కరించడానికి నీకు ఒక వ్యక్తి కావాలి. నీ అవసరతలు తీర్చడానికి, అక్కలు తీర్చడానికి, కోరికలు తీర్చడానికి ఏదైనా చేయగల సమర్థుడైన, మన జీవితాలు మన బ్రతుకుల్ని తారుమారు చేయగల సమర్థుడైన దేవుడు మన కాపరిగా ఉండాలండి. ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబానికి యజమానుడు ఉంటాడు, ఒక తండ్రి ఉంటాడు. ఒక కుటుంబాన్ని నడిపించడానికి తండ్రి ఎలాగో అలాగే మన కుటుంబాన్ని మన జీవితాన్ని నడిపించడానికి మన నాయకుడిగా, మన పోషకుడిగా, మనకి పోషించే నాయకుడిగా, మన కాపరిగా ఉండాలి. మన కాపాడే వ్యక్తిగా ఉంటే మన సమస్యలు ఏవి రావు. ఏ దుష్టు కనుదృష్టి, ఏ విశ్వసూపులు, ఏ నరఘోష, ఏ చేతబడి శిలంగ మంత్ర తంత్రశక్తులు ఎంతమంది పెళ్ళిమని నీ మీదకి వచ్చి విర్రవీగుతున్నా పడిపోతున్నా అవన్నీ అగ్ని చుట్టూ దేవుని యొక్క అగ్ని కావాలి ఉంది కనుక ఆ స్థలానికి వచ్చినా ఆయన వైపు చూస్తే చాలు కాలిపోతారు. జాగ్రత్త. మా దగ్గర కోయ, కొండడి, గొత్తుకోయ, లంబాడీసు, గదబ రకరకాలు ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో కొండల్లోనూ లోయల్లోనూ అడవులలో పరిచయం చేస్తున్న ఈ పరిచర్య ఉందే, అక్కడ భయంకర ఒరిస్సాలో చేతబడి చేసే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే, తాడు మీద బట్టలు ఆరేస్తే ఆ బట్టల వైపు ఆడు ఎల్ల ఎర్ర చూసేంటే ఆ బట్టలు తడి బట్టలు కూడా కాలిపోతుంటాయి. అంత పవర్ఫుల్ మాంత్రికులు వాళ్ళు. అలాంటి మాంత్రికులు ఈరోజు మారిపోయి దేవుని సేవ చేస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మన కాపరి ఎలా మారిపోయాడో ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి నేను ముందు సాగుతా వాక్యంలోకి. నన్ను చంపడానికి ఒక యవ్వనస్తురాలు, ఆ యవ్వనస్తురాలు బిడ్డని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, డిగ్రీ చదువుతున్న బిడ్డని. ఆ టైంలో ఆ అమ్మాయి ఒప్పుకోలేదని వాడు భయంకరం చేతబడి చేస్తే యవ్వనస్తురాలైన ఆ బిడ్డ ఒంటి మీద బట్ట లేకుండా పిచ్చిదైపోయింది. ఒక చింత చెట్టు కింద ఊరి ఎంట్రన్స్ లో చింత చెట్టు ఉంటే ఆ దారిలో ఆ చింత చెట్టు కింద కూర్చొని రాళ్ళతో వచ్చే పోయే వాళ్ళు కొడుతుండేది. ఆ గ్రామస్తులు ఆ గ్రామాన్ని ఆ దారి తప్పించి మరొక రూట్లో వెళ్తున్నారు. ఆ సమయంలో నేను నా భార్య, నేను పెద్ద పెద్ద టౌన్లల్లో మేము కొండల్లో సేవ చేస్తున్న ఆ సేవకి పెద్ద పెద్ద టౌన్లు విశాఖపట్నం, రాజమండ్రి అటువంటి గొప్ప గొప్ప సిటీలల్లో పాత బట్టలు కలెక్ట్ చేసి అవి తీసుకొచ్చి కొండల మీద ఉంటున్న ఈ కొండ రెడ్లు కోయ ప్రజలకి బట్టలు లేని వారికి ఈ బట్టలు పంచుతూ ఉంటాం. అలా ఈ అమ్మాయి బట్టలు లేకన్నా చెట్టు కింద కూర్చుంటే అందరినీ రాళ్ళతో కొడుతున్న ఆ సమయంలో నేను నా భార్య వెళ్ళేటాడు ఒంటి మీద బట్టలు లేకన్నా ఉన్నటువంటి ఆ అమ్మాయి మమ్మల్ని చూసాక కాళ్ళు రెండు దగ్గరికి ఎట్టేసుకుని కూర్చుంది. కూర్చునేసరికి ఆ అమ్మాయిని బట్ట కప్పి ఇంటికి తీసుకెళ్ళాం. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వాళ్ళ తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. ఒక్కగానో కూతుర్ని ఇలా పాడు చేసేయండి ఆ అమ్మాయిని కట్టి ఈ అమ్మాయి ఏ స్కూల్ అయితే ఏ కాలేజీ అయితే మానేసిందో ఆ కాలేజీకి తీసుకెళ్దామని ఇంటి నుండి తీసుకొస్తుంటే ఆ మాంత్రికుడు రచ్చబండ మీద కూర్చొని, రేయ్ ఎవడు నువ్వు, ఎక్కడి నుండి వచ్చి ఈ అమ్మాయిని బాగు చేసి తీసుకెళ్తున్నావు, నిన్ను రేపు అమావాస్య రాత్రికి నిన్ను ఈ భూమి మీద నూకలు చెల్లిపోతాయని చెప్పి అంతమందిలో నన్ను హెచ్చరించి మాట్లాడుతుంది. మేము ట్రైనింగ్ అయ్యి కొత్త వెళ్ళామేమో, 34 సంవత్సరాల క్రితం జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నాను. కొత్తగా వెళ్ళామేమో, దేవుని కోసం మంట కలిగి ఉన్నాం కనుక ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, ఆహా నువ్వేం చేస్తావు, నేను వచ్చింది చేసుకొని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ కాలేజీలో జాయిన్ చేసాం. ఆ యొక్క రాత్రి ఆ వ్యక్తి ఎప్పుడొచ్చాడో తెలీదు, మా ఇంటి ముందు ముగ్గేసి ముగ్గు మీద పెద్ద పేడ ముద్దలు పెట్టి ఆ పేడ ముద్దల మీద గుడ్లు పెట్టి ఆ గుడ్లు ముగ్గేసి గుడ్లు పేడ ముద్దలు పెట్టి గుడ్లు పెడితే పెట్టేసి వాడు వెళ్ళిపోయాడు. ఎప్పుడొచ్చాడో మా ఇంటికి తెలియదు, ఎలా తెలుసుకున్నాడో తెలియదు. మొత్తానికి మా ఆవిడ తెల్లవారితో లేచి ఇల్లంతా ఊడుస్తుంది. ఊడుద్దామని లేచి బయటకు వచ్చేసరికి ఆ పేడ ముద్ద మీద గుడ్లు చూసింది. అయ్యో ఎవరో ఏదో చేశారని గబగబా భయపడిపోయి ఇంట్లోకి వచ్చి నన్ను లేపి బయటికి తీసుకెళ్ళింది. అబ్బా ఎంత గొప్ప దేవుడు అయ్యా. చాలా మేము స్టీల్ ప్లాంట్లో జాబ్ చేసి అది విడిచిపెట్టేసి దేవుని సేవ కోసం వస్తే, మరి దేవుని సేవకి కొత్తగా వెళ్ళాం, ఎవరో రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు కనుక చికెన్లు మటన్లు ఆ గుడ్లు అవన్నీ తెచ్చుకునే పరిస్థితి లేదు. ఎవరైతే ఇస్తే దాంతో ఆ అడవిలోకి వెళ్ళి అడవి చింతకాయలు అవి తెచ్చుకుని బ్రతుకుతున్నాం. ఎప్పుడైతే గుడ్లు చూసాం, ఎంత గొప్ప దేవుడు, చాలా రోజులు అయిపోయింది ఈ గుడ్లు తినని, ఆ గుడ్లు తీసుకొచ్చి ఆమ్లెట్ వేసుకుని తినేసాం. ఆ రాత్రి అమావాస్య కనుక ఆ రాత్రి వాడు పూజలు చేస్తున్నాడు. రాత్రి 1 గంట ఆ టైంలో నాకు కడుపులో నొప్పి వస్తుంది. ఏంటి నొప్పి వస్తుందని ప్రార్థన చేస్తే ఈ వ్యక్తి కనిపిస్తున్నాడు. నేను నా భార్య లేచి ప్రార్థన చేస్తున్నాం, పిల్లలందరూ లేచిపోయి ఇంచుమించు 4:30 వరకు కూడా పెరిగిలాడు ఆ నొప్పి తగ్గడానికి. 4:30 5 అయిపోయింది, తగ్గింది, పడుకున్నాం. తెల్లవారు 6-7 అయింది. గబగబా సైకిల్ వేసుకుని ఆ ఎవరైతే ఈ అమ్మాయి బాగుపడిందో బాగుపడిన అమ్మాయిని తీసుకెళ్లి హాస్టల్లో జాయిన్ చేసిన అమ్మాయి వాళ్ళ తండ్రి గారు సైకిల్ వేసుకుని వచ్చారు. ఏంటి మిమ్మల్ని చంపుతానని రచ్చబండ మీద ప్రమాణం చేశాడే, వాగ్దానాలు చేశాడే, కేకలేశాడే. ఆ కేకలేసిన మాంత్రికుడు రాత్రి ఆ శ్మశానంలో రక్తం కక్కి చచ్చిపోయాడండి. తెల్లవారికి ఊరందరూ కూడా ఆశ్చర్యపోయాం, రక్తం కక్కి చచ్చిపోయాడండి, మిమ్మల్ని చంపుతానన్నాడు అని చెప్పి మా యొక్క ఇంటికి వచ్చి చెప్పాడు. వెంటనే దేవునికి బిడ్డలారా దేవుని స్తుతించాం. ఎందుకునంటే దేవుని పని చేస్తున్న మేము దేవుని కాపుదల లేకపోతే ఈ కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ గ్రామ గ్రామాలకి ఈ యొక్క యేసు శక్తి సువార్త పరిచర్య, Jesus Power Gospel Mission, ఈ మిషన్ ఫీల్డ్ అడవుల్లోను కొండల్లోను లోయల్లోను ఆ ట్రైబుల్ మధ్య చేస్తున్న ఈ పరిచర్య యేసు శక్తి ఆవరించి యేసు శక్తితో నడవకపోతే ఈ మాంత్రికులు చంపేస్తారు. కాబట్టి నాగిటి మీద చెయ్యి వేసి వెనక్కి తిరిగిన వాడు నా వాడు కాదని ప్రభు చెప్పాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అదే మంటతో, అదే పట్టుదలతో, అదే తపంతో, అదే దాహంతో అనేక నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి పరిగెడుతూ ఉన్నాం. ఆ పరిస్థితిని బట్టి దేవుడు మాంత్రికుని కూడా రక్తం కక్కి సచ్చేటట్టు చేశాడు. ఎవరు ఇదంతా చేసింది? నా దేవుడు నా కాపరిగా ఉన్నాడు, నా కాపాడే దేవుడు, నన్ను కాపాడి నన్ను రక్షించేవాడు. అందుకే కీర్తనాకారుడు అంటాడు ఆ 91వ కీర్తన 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించను, అతడు నా నామాన్ని ఎరిగిన వాడు కనుక అతను గొప్ప చేస్తుంది. ఎస్, మనల్ని తప్పించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు. మన ఇంటికి మన ఒంటికి కాపరిగా మన ప్రభువును ఉంచాలి. మీకు తెలుసా కాపరని ఎందుకు చెప్తున్నాను? ఈ లోకంలో మనుషులు సెక్యూరిటీ గార్డులు పెట్టుకుంటారు. మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీని ఎవరు చంపారు తెలుసా మీకు? ఎవరైతే సెక్యూరిటీ గార్డుగా ఉన్నారో వాళ్ళే చంపేశారు. ఈ లోకపు మనుషులు నువ్వు ఎదుగుతుంటే నీ ఎదుగుదలను చూసి నిన్ను ఈ ఈర్ష అహంకార గర్వంతో నిన్ను నువ్వు పాడైపోవాలని కోరుకుంటారు. నా కాపరున్నాడే, నా కొరకు ప్రాణం పెట్టి ప్రాణదాత ఉన్నాడే, ఆయన నా కాపరగా ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకులైనటువంటి దేవుని బిడ్డలుగా మీరు కూడా మీ కుటుంబానికి కాపరగా ప్రభు అయిన యేసుక్రీస్తు. యెహోషువ అంటాడు, లోకమంతా ఎలాగుంటే నాకు అనాసం, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించుదును. ఎస్, నీ ఇంటి కాపరి, నీ ఒంటి కాపరిగా నీ తండ్రి ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు మీ కాపరిగా ఉండాలి. ఆ కాపరికి అన్నీ తెలిసిన వాడు, ఆయనకి తెలియని రహస్యం అంటూ ఏమి లేదు. పైకి వేషధారణగా భక్తిపరుడుగా ఓ గొప్ప నటిస్తే ఆ నటన దేవుడు మెచ్చుకోడు. ఎందుకంటే ఆయన చూస్తుంది, ఆయనకి మరుగైంది ఏది ఉంది? నేను ఇప్పుడు చెప్తున్న మాటలన్నీ నా దేవుడు సహాయం చేయకపోతే నేను చేయలేను, ఇలా మీ ముందుకు రాలేను. ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. ఆయన ఒక సాధనగా, ఒక పనిముట్టుగా ఆయనకి పనికొచ్చే పాత్ర వాడుకుంటున్నాడు కనుక మేము ముందుకు రాగలుగుతున్నాను. నాకంటే గొప్ప గొప్పలు ఈ టీవీలలో వచ్చి మరుగైపోయారు వాళ్ళంతా. ఈరోజు నేను పరిగెడుతూ ఉన్నానంటే ఆయన కాపుదల, ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన నా కాపరిగా ముఖ్యంగా ఉన్నాడు కనుక నేను పరిగెట్టి పరిచర్య చేయగలుగుతున్నాను. ఆయన శక్తితో, యేసు శక్తితో నేను సేవ చేయగలను. ఈ శక్తి, యేసు శక్తి అనే ఈ పరిచర్యని ప్రోత్సహిస్తున్న వాళ్ళు కూడా దీవించబడుతున్నారు. పిల్లలు లేని వారికి ప్రార్థన చేయగా గర్భఫలం సంవత్సరాల తరబడి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 11 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పిల్లలు లేని వారు ఇలా గర్భఫలం పొంది అనేకులు సాక్షిగా చాలామంది ఇచ్చిన కానుకలు మా ఏండల్లా ఆయన అలా చెప్తుండే, ఈయన ఇలా చెప్తే చాలామంది అంటారు మాకు మేము ఇచ్చిన కానుక. నేను కూడా వాళ్ళ ఫోటో చూపించి వాళ్ళ కానుక ఎంత ఇచ్చారని చెప్దామని ఎన్నోసార్లు ఆశపడ్డా. కానీ ఇచ్చిన వ్యక్తులు నీతి కలిగిన వ్యక్తులు, యథార్థమైన వ్యక్తులు, భక్తిగల కుటుంబాలు నాకు ఇస్తున్నాయి. ఆ భక్తిగల కుటుంబాలు ఏం చెప్పారు తెలుసా? బైబిల్లో చెప్తుందయ్యా, కుడి చేతికి ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదని. నువ్వు మా పేర్లు కానీ మా ఫోటోలు కానీ వేసావంటే దీవించవలసిన పరిస్థితిలో ఉన్నట్టు మమ్మల్ని మాకు మేముగా మా ఫోటోలు మా పేర్లు చెప్పి మా నాశనాన్ని మేమే చేసుకుంటాం, అలాంటి పిచ్చి పని చేయకండి, మళ్ళీ మేము సపోర్ట్ చేయాలంటే మా పేర్లు ఎక్కడ చెప్పకండి. ఆ జీవ గ్రంథంలో మహాదేవుడిని మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు మేము చేస్తున్న ప్రతి పని ఆయన తెలిసినవాడు కనుక, ఎరిగినవాడు కనుక మా పేర్లు జీవ గ్రంథంలో రాసి ఉంటాయి. మీరు ఎప్పుడు కూడా ఆ జీవ రాయవలసిన పేర్లని ఈ టీవీలలో రాసి చూపించారంటే మా పేర్లు ఆ జీవగ్రంథాలు పోతాయండి. ఎట్టి పరిస్థితుల్లో మేము ఇంత సపోర్ట్ చేసాం చెప్పకండి అని చెప్పి హెచ్చరించారు. అందుకని భయంతో నేను ఎవరేది ఇచ్చినా దేవునికి మహింపరిచి, దేవా ఈ కుటుంబాలు దీవించండి, దేవా ఎన్నో సంవత్సరాలు గర్భఫలం లేక బాధపడుతున్న ఈ కుటుంబాలు గర్భఫలం అండి, దేవా ఏ డాక్టర్ బాగు చేయాలని జబ్బుని మీరు ఒక్కరే బాగు చేయగలరు, దేవా నీవే ఈ కుటుంబాన్ని దీవించగలవు, దేవా ఈ అప్పుల నుండి విముక్తి చేయగల సమర్థుడు నీవే అని ఆయన పాదాలు పట్టుకుని కన్నీరు మున్నీరే మీ కొరకు ప్రార్థన చేయడమే తప్ప నేను మిమ్మల్ని హెచ్చించలేను. నేను ప్రార్థన చేసి గొప్ప చేశానంటే ఇంత దుర్మార్గుడు, దుష్టుడు, ఇంత స్వార్థపరుడు ప్రపంచంలో ఉండరు. అందుకని ఎవరి పేరు ఇక్కడ 1,00,000 రూపాయలు ఇచ్చినా ఎంత ఇచ్చినా ఎవరి పేరు ఇక్కడ చెప్పను. కారణం ఏంటంటే మీరు పిల్లలు దీవించబడాలంటే మీరు ఇస్తున్న కానుక ప్రతిదీ కూడా దేవునికి లెక్క ఉంది కనుక ఆ లెక్క పెట్టి ఇచ్చిన సొమ్ముని నేను జాగ్రత్తగా దేవునికి ఖర్చు పెట్టలేదనుకో, ఆ శాపం నా మీదకి వస్తుంది. ఈరోజు చాలామంది అంటారు, ఓ పాస్టర్లు ఎక్కడ చూసినా భయంకరంగా ఎకరాలు ఎకరాలు భూములు కొనేసి దేవుడి పేరిట వచ్చిన సొమ్ము ఇలా పాడు చేస్తున్నారని. నో, నా దేవుడు నాకున్న 2.5 ఎకరాలు మా అమ్మ నాన్న ఇచ్చింది 2.5 ఎకరాలు ఉంటే అది అమ్మేసి దేవుని యొక్క పరిచర్య కిందని ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కట్టమంటే కట్టేశాను. ఇక ఈ యొక్క మొత్తం బిల్డింగ్ అయిపోయింది. ఈ కరెంటు పని, ఈ యొక్క ఫ్యాన్లు, మరి ఓల్డేజ్ హోము వీళ్ళకి ఆరోగ్యం బాగోపోతే వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళి వ్యాన్ కావాలి, అది పాతదైనా పర్లేదు మీ దగ్గర ఉంటే ఇవ్వండి, తప్పనిసరిగా ఆ వ్యాన్ బాగు చేసుకుని ప్రజలకి ఆ యొక్క ఓల్డేజ్ హోమ్కి సేవ చేయటానికి బాగుంటుంది. కనుక దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయం నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడిని కాపరిగా ఉండాలి, ప్రభువైన యేసుక్రీస్తే నీ కాపరిగా ఉండాలి, ప్రభువైన యేసుక్రీస్తే నీ పోషకుడిగా ఉండాలి. అన్నీ ఎరిగిన వాడు మనకు తెలుసుంటే, అన్నీ ఎరిగిన వాడు మనకి మన కాపరిగా ఉంటే మన అవసరతలన్నీ తీర్చబడతాయి. అసలు ఏమీ ఎరగలేని వ్యక్తి ఎక్కడో కొండ మీద కూర్చున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళామంటే ఆ కొండ మీదకి వెళ్ళి తిరిగి వచ్చేటట్టు యాక్సిడెంట్లో పోతున్నారు ఎంతోమంది. నిజంగా ఎంత భక్తితో వెళ్తారు, ఆ భక్తితో వెళ్ళి చివరికి శవాలై వస్తున్నారు. కానీ నా దేవుడు అలాంటి కాదు. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ హృదయంలో చేర్చుకొని నా కాపరిగా, నా కుటుంబ వైద్యుడిగా, నా కుటుంబ పోషకుడిగా, నా యొక్క పిల్లల్ని చదివించే చదవరుగా, అన్నీ బుద్ధి జ్ఞానం సర్వసంపదలు అన్నీ నీలో గుప్తమై ఉన్నాయి కనుక ఆ గుప్తమైన తండ్రి నా కుటుంబాన్ని పోషిస్తే, ఆ కుటుంబాన్ని కాపరుగుంటే ఎంత గొప్ప, అన్నీ తెలిసిన వ్యక్తి నాతో ఉంటే నాకు ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. తెలిసినోడు ఉండాలండి. ఎక్కడికైనా వెళ్ళామంటే తెలిసిన వ్యక్తులు ఉంటే తొందరగా పని అయిపోద్ది. ఎంఆర్ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, కలెక్టర్ గారిని ఫ్రెండో నీ తెలిసినోడైతే వెళ్ళిన పని వెంటనే అయిపోద్ది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను బాగా తెలుసు కాబట్టి నా తండ్రి నాకు రికమెండేషన్ చేసి ఏ తెగులు నా గుడారానికి రాకన్నా, ఏ యొక్క బలహీనతలు రాకన్నా, ఏ దుష్టుడు కనుదృష్టి పడకన్నా, ఏ చేతబల చిల్లంగ మంత్ర తంత్ర శక్తులు కానీ, ఏ పేదరికం కానీ, ఏ యొక్క అనారోగ్యం కానీ, ఏ బలహీనత కూడా రాకన్నా ఆయన కాపాడుతాడు. నా కాపరిగా ఉంటే. ఈరోజు నేను చెప్తున్న సబ్జెక్ట్ ఏంటంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. ఆయన కాపరి, మన గొర్రెలమే. గొర్రె ఇప్పుడు కూడా చెప్పినట్టు వింటది. నువ్వు కూడా దేవుని కుమారుడిగా కుమార్తెగా తను తను తగ్గించుకొని రిక్తుడిగా ఎలాగైతే వచ్చాడో అలాగా దేవుని దగ్గరికి వచ్చేసరికి రిక్తుడిగా రెండు చేతులు ఎత్తి, ప్రభువా నీ చిత్తాన్ని జరిగించిన ఆయన, నా బ్రతుకులో నా జీవితంలో నీ చిత్తానికి నేను లోబడి నీ చిత్తాన్ని జరిగించడానికి భూమి మీద ఉన్నాను. నీవు ఇచ్చిన ఆయుష్ వరకు ఆరోగ్యం వరకు నీ చిత్తాన్ని జరిగిస్తాను తండ్రి. నా కాపరిగా, నా నాయకుడిగా, నా బోధకుడిగా, నా స్నేహితుడిగా, నా పోషకుడిగా, నా నెరిగిన వ్యక్తిగా నన్ను కాపాడు తండ్రి, నా కాపరిగా నీ ఉండి తండ్రి అని మొరపెట్టాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో తిరుగుబాటుతనం ఉండకూడదు. దేవుడి పరిశుద్ధ మాటలు మీ ఇంటికి మీ ఒంటికి కాపరిగా ఉండి మిమ్మల్ని సమృద్ధిగా దీవించిన గాక. ఆమేన్. టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, ఈ అంచికల దినాలు, ఈ దుర్దినాలు, ఈ ప్రమాదకరమైన దినాల్లో ఈ 34 సంవత్సరాలు సేవా జీవితంలో అనేక రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో కోయ, కొండరెడ్డి, గుత్తికోయ, లంబాడి, గదబ రకరకాల భాషలు, తెగలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తెగలో పనిచేస్తుండగా వీరు పోషించడానికి పోషకులుగా మీరు దాతలుగా రండి. ఈ ఇంకా కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లో ఇంకా చాలా గ్రామాలు ఉండిపోయి ఆ గ్రామాలన్నీ దేవుని సొంతం చేద్దాం. మొన్న నేను వెళ్ళాను ఆ యొక్క రాయగడ జిల్లాలో, ఆ యొక్క ఒరిస్సా కొండల మీదకి వెళ్ళా. ఆ కొండలెక్కి కింద దిగితే ఇంకా లోయల్లోను అడవుల్లో, దట్టమైన అడవుల్లో సంఘాలు ఇప్పుడిప్పుడే స్థాపిస్తున్నాం. ఏసంటే ఎరగని ప్రజల్లోకి వెళ్తున్నాం. మా పరిచర్య యేసుశక్తి పరిచర్య కొండల్లోను లోయల్లోను అడవులలో పరిచర్య. ఉన్న సంఘాలు పాడు చేసిన పక్కనే ఆ టౌన్లల్లో పక్కనే చర్చి ఉంటుంది. ఆ పక్కనే మొన్న ఒక ఆయన కంప్లైంట్ ఇస్తున్నాడు ఫోన్ చేసి, అయ్యా ఇదిగో నేను ఈ చర్చి 15-20 సంవత్సరాలు నడిపిస్తున్నాను, ఇప్పుడు డబ్బున్నోడు వచ్చాడు, నా పక్కనే స్థలం కొని వాళ్ళు చర్చి కడుతున్నారయ్యా, ఎంత బతిమాలుకున్నా కానీ ఏమీ ఆపలేదయ్యా అని బాధపడుతున్నారు. అవును, టౌన్లో సంఘాలు పాడు చేసే దుర్మార్గులు ఎక్కువైపోయారు. సంఘాలు మీకు కట్టాలి, సంఘాలు స్థాపించాలని తపన మీకుందా? రండి, కమాన్. ఈ కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లో చేస్తున్న ఈ పరిచర్ని చేయటానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీకు బైబిల్ థెరపీ ఇచ్చి మిమ్మల్ని సేవకులుగా తయారు చేస్తాం. మన దగ్గర బైబిల్ థెరపీ ప్రతి సంవత్సరం ఒక 20 మంది 30 మంది తరపిదయ్యి ఆయా ప్రాంతాలకు కొండల్లోకి వెళ్ళి సేవ చేస్తున్నారు. కనుక కిందన ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కడుతుందా, ఈ దీన్ని కంప్లీట్ చేసాం. మరి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఓల్డేజ్ హోమ్కి వ్యాన్ కావాలి. అది పాడైపోయినటువంటి వ్యాన్ మీ ఇంటి దగ్గర ఉంటే మాకు ఇవ్వండి, మేము బాగు చేసుకుని ఓల్డేజ్ హోమ్కి మరి వాడుకుంటాం. ఒకవేళ లేదు పాతదిందులండి మేమే కొత్త కొనిస్తానని మీ దేవుడు మీ ప్రేరేపణ కలగ చేస్తే అది కొనివ్వండి. ఈ భూమి మీద మీరు ఎంత పెట్టుబడి దేవుని కోసం పెడతారో అంతకి నూరింతలుగా వెయ్యింతలుగా ఇచ్చి ఆకలి దప్పికలేని రాజ్యంలో యుగయుగాలు కూడా నువ్వు ఆనందభరితులుగా దేవుని సన్నిధిలో దీవించబడతావు. యుగయుగాలు కూడా ఆశీర్వదించబడతావు. నిన్ను బట్టి నీ పిల్లల పిల్లలు దీవించబడతారు. కనుక నీవు దీవించబడ్డానికి ఇప్పుడే ఇప్పుడే ఈ క్షణమే మీరు వచ్చి ఇచ్చినా పర్లేదు, రాలేమంత దూరం అనుకుంటే కనిపిస్తున్న ఫోన్పే నెంబర్లు ఉన్నాయి, ఫోన్పే చేయండి. అది వ్యాన్ అయినా కొనండి. మీకు ఏది తోస్తే అది వృద్ధులాశ్రమంకి సహాయం చేయండి. మీరు ఈ నవంబర్ 18వ తారీఖుని old age home, church dedication ఇవన్నీ ఉన్నాయి. ఈ టీవీ చూస్తున్న మీరు అడ్రస్ ప్రకారం వచ్చినా పర్వాలేదు, రాలేకపోతే ప్రార్థన చేసి మీ తోసిన అమౌంట్ సహాయం చేయండి. దేవుడి మాటలు దీవించను కాక. ప్రార్థన చేస్తుంది. పరిశుద్ధ మా కన్న తండ్రి, అయ్యా మీరు నా కాపరగా ఉంటే మాకు కొదవ ఉండదు. అయ్యా మీరు చెప్పినట్టు 2.5 ఎకరాల భూమి అమ్మి కిందనే ఓల్డేజ్ హోమ్ పైన చర్చి కట్టడానికి సంపూర్ణంగా చేసావు. అలాగే వీళ్ళని ఏదైనా అనారోగ్యం వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వ్యాన్ కావాలి. ఆ వ్యాను ఎవరు ఆ గొప్ప ధన్యత, ఆ దీవెన ఎవరు పొందాలని ఆశపడుతున్నారు ఆ బిడ్డల చేతులు బలపరచండి, వారికి ఆర్థికంగా సమృద్ధిగా ఇవ్వండి, వారి చేతులు బలపరిచి ఆ వ్యాన్ కొనిచ్చేటట్టు సహాయం చేయండి. ఏ బిడ్డ ఏ సహాయం అందిస్తావో ఆ నీ ప్రణాళికలు ఎవరైతే ఈ పరిసరి యేసు శక్తి పరిసరికి సహాయం చేయాలని కోరుకుంటున్నారో వారి మనోన్నతులు తెరిచి, వారి హృదయాలు తెరిచి, వారి చేతులు బలపరిచి, వారి సమృద్ధి ఇచ్చి ఈ పరిసరిని బలపరిచి స్థిరపరచమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. Thank you brothers, thank you sisters. అందరికీ వందనాలమ్మ.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.